సంస్కృత భాషను సరళంగా సులభంగా ఏ విధంగా రాయాలి అనే అంశంపై Tirupati జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయంలో జాతీయ కార్యశాల నిర్వహించారు. జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయం Tirupati మరియు భారతీయ భాషా సమితి న్యూఢిల్లీ వారి సంయుక్త ఆధ్వర్యంలో శనివారం విశ్వవిద్యాలయంలోని చెలికాని అన్నారావు భవనంలో సంస్కృత భాషను సరళంగా సులభంగా ఏ విధంగా రాయాలి అనే అంశంపై జాతీయ కార్యశాల ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విశ్వవిద్యాలయ విశిష్టాద్వైత విభాగం అధ్యక్షులు, incharge finance officer professor Raghavan, dean of students welfare professor Dakshinamurthy Sharma విచ్చేసి దీప ప్రజ్వలనం చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం ముఖ్య వక్త ప్రొఫెసర్ రాఘవన్ మాట్లాడుతూ సంస్కృత భాష ఎంతో క్లిష్టమైనప్పటికీ దానిని సరళంగా సంస్కృతంలో ఆధునికంగా ఉన్నటువంటి వాళ్ళకి సులభంగా అందించాలనే సత్సంకల్పంతో ఇక్కడ కార్యశాల నిర్వహించడం జరుగుతోందని వివరించారు. సంస్కృతంలో ఉన్న విషయాన్ని సరళంగా ఏ విధంగా ప్రతిపాదించాలనే మెళకువలను ఈ కార్యశాల ద్వారా బోధించడం జరుగుతుందని వివరించారు. Dean of students welfare professor Dakshinamurthy Sharma మాట్లాడుతూ సంస్కృతాన్ని సామాన్య జనభాషగా చేయడమే విశ్వవిద్యాలయం లక్ష్యమని, సరళ సంస్కృతంలో సంస్కృతాన్ని సులభంగా ఏ విధంగా బోధించవచ్చనే అంశాన్ని తెలియజేస్తూ సరళ సంస్కృతంలో రాయడం ఏ విధంగా చేయాలి అనే అంశంపైన ఈ జాతీయ కార్యశాల నిర్వహించడం ఎంతో ఆనందదాయకమని తెలిపారు. ఈ కార్యక్రమానికి సంయోజకులుగా వ్యాకరణ విభాగం అధ్యాపకులు డాక్టర్ ఉదయన హెగ్డే, సమన్వయకర్తగా సంస్కృత భాషా సంవర్ధన కేంద్రం డైరెక్టర్ డాక్టర్ ఎస్ఎల్ సీతారామశర్మ వ్యవహరించారు.